Welcome to Jana News. నేను మీ రచిత.
లయన్స్ క్లబ్ ఆఫ్ హయత్ నగర్ సెంటినియల్ ఆధ్వర్యంలో టీజీఆర్టీసీ సౌజన్యంతో హయత్ నగర్ బస్టాండ్లో చలివేంద్రం ఏర్పాటు చేశారు. చలివేంద్రాన్ని Lions Club District three twenty A Governor Lion Doctor D Koteswararao ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. అనంతరం ప్రయాణికులకు, ఆర్టీసీ సిబ్బందికి ఆయన మజ్జిగ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, వేసవి కాలంలో ప్రజల దాహార్తిని తీర్చేందుకు చలివేంద్రాలు ఎంతగానో ఉపయోగపడతాయని అన్నారు. ఈ చలివేంద్రంలో మూడు నెలల పాటు ప్రజలకు మజ్జిగ, త్రాగునీరు సరఫరా చేయబడుతుందని, ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. క్లబ్ ప్రెసిడెంట్ లయన్ సిహెచ్ త్రిలోకనాథ్ రెడ్డి మాట్లాడుతూ, క్లబ్ ద్వారా వరుసగా ఎనిమిదవసారి చలివేంద్రం ఏర్పాటు చేశామని అన్నారు. అలాగే ఈ సంవత్సరం క్లబ్ తరపున ప్రజలకు ఉపయోగపడే విధంగా అనాథలకు అన్నదానాలు, బ్లడ్ డొనేషన్ క్యాంప్, వికలాంగులకు ఫ్రీ బస్సు పాసులు పంపిణీ, గవర్నమెంట్ స్కూల్లో విద్యార్థులకు పుస్తకాలు, యూనిఫామ్స్ పంపిణీ చేశామని తెలిపారు. ఆత్మీయ అతిథిగా విచ్చేసిన లయన్ జి మహేందర్ కుమార్ రెడ్డి, ప్రత్యేక అతిథిగా విచ్చేసిన లయన్ మహేందర్ రెడ్డి, టీజీఆర్టీసీ తరపున డిప్యూటీ రీజియన్ మేనేజర్ బి సుచరితను, హయత్ నగర్ డిపో ఒకటి మేనేజర్ విజయ్ను క్లబ్ సభ్యులు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో Lions Club Secretary Lion G Mallareddy, Second Vice President Lion Bhagavan Reddy, Lion Manik Reddy, Lion Mallareddy, Lion Venkatareddy, Lion Harish Reddy, Lion Ram Reddy, Lion Prashanth Reddy పాల్గొన్నారు.
లయన్స్ ఇంటర్నేషనల్ త్రీ ట్వంటీ ఏ ఆధ్వర్యంలో మా సభ్యులు, లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ సెంటీనియల్ సభ్యులు చాలా చక్కని కార్యక్రమాలు చేస్తున్నారు. వారు ఈరోజు చక్కగా హైదరాబాద్ హైదరాబాద్ క్లబ్ బస్ స్టాండ్లో చక్కని చలివేంద్ర కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ధన్యవాదాలు చెప్తున్నాం. వారు ప్రతి సంవత్సరం కూడా, గత మూడు సంవత్సరాల నుంచి కూడా కొన్ని లక్షలు ఖర్చు పెట్టి చక్కగా పేదలకి, ఇంకా ఆల్రెడీ వాళ్ళు ట్రావెలింగ్ చేసే అందరూ కూడా వాళ్ళకి సర్వీస్ ఉద్దేశంతో చక్కగా బటర్ మిల్క్, వాటర్ ప్యాకెట్లు, వాటర్ ఇస్తున్నారు. చాలా సంతోషకరం. ఇది ఇలాంటి ప్రోగ్రాంలు కాకుండా వారు ఎన్నో కార్యక్రమాలు, ప్రతి సంవత్సరం కూడా ఎన్నో కార్యక్రమాలు, హంగర్ హంగర్ కానివ్వండి, మెడికల్గా కానివ్వండి, ఈ వాటర్ ఈ వా- కానివ్వండి, ఇలాంటి చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా చేసి ఈ రోజు ఇంటర్నేషనల్ పేదలకు సేవ చేయాలనే ఉద్దేశంతో చక్కటి కార్యక్రమం చేసినందుకు వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాం. అలాగే ముందు ముందు కూడా మా సభ్యులు ఇలాంటి కార్యక్రమాలు చేస్తారని కోరుకుంటున్నానండి. Thank you.
Lions club of హయత్ నగర్ centennial వారు ప్రతి సంవత్సరం నిర్వహించే ఈ చలివేంద్రం కార్యక్రమాన్ని ఈరోజు గవర్నర్ గారు ప్రారంభించడం జరిగింది. ప్రతి సంవత్సరం మా సభ్యులు మూడు నెలలు, దాదాపు వంద రోజులు ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నారు. వీరు ఈ శిబిరాలతో పాటు వీరు ప్రముఖంగా రక్తదాన శిబిరాలు ప్రతి సంవత్సరం చేస్తారు. దాదాపు నూట యాభై యూనిట్లు ఈ సంవత్సరం వాళ్ళు సేకరించారు. వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నారు. కార్యక్రమాలు వాళ్ళు ఇలాగే కొనసాగించాలని వారికి అభినందనలు.
ముఖ్య అతిథిగా విచ్చేసిన గవర్నర్ కోటేశ్వరరావు గారికి మరియు డాక్టర్ మహేందర్ కుమార్ రెడ్డి గారికి, ఈరోజు మా హైదరాబాద్ సెంటీనియల్ క్లబ్ ప్రెసిడెంట్ త్రిలోక్నాథ్ రెడ్డి గారు, మరి మల్లారెడ్డి గారు, సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు. ప్రతి సంవత్సరము ఇది ఒక ఛాలెంజ్గా తీసుకొని ఒక సంవత్సరానికి మూడు నెలలు ఆర్టీసీ వారి సహకారంతో మాకు ఇక్కడ ఈ షెల్టర్ ఇచ్చారు వాళ్ళు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు. మేము mineral water three months complete కంప్లీట్గా మేము మినరల్ వాటర్ ఇస్తాము. మధ్య మధ్యన మజ్జిగ ఇస్తాము. వీళ్ళందరికీ ఈ సేవా కార్యక్రమంలో వాటర్ దాని గురించి మేము ముందంజలో ఉండి హయత్ సెంటర్ వారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియ.
అందరికీ నమస్కారం. ఆ, ప్రతి సమ్మర్లో ఇక్కడ హయత్ నగర్ బస్ స్టేషన్లో పబ్లిక్కి ఈ వేసవి దాహార్తిని తీర్చడానికి మన లయన్స్ క్లబ్ వాళ్ళు చాలా మహోత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టి ఇక్కడ మజ్జిగ పంపిణీ చేస్తారండి. ఈ లయన్స్ క్లబ్ టీం అందరికీ ఈ మూలంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇది ఈ ఇయర్ కాదు, గత పది సంవత్సరాలుగా వీళ్ళు ఇట్లానే ఇక్కడ నిర్వహిస్తున్నారు. So thank you very much to Lions Club on behalf of all the people who are boarding buses in Hayath Nagar bus station. Thank you very much.
ఇరవై నాలుగు ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం గాను Lions club of Hayath Nagar centennial తరఫున హయత్ నగర్ బస్ స్టాండ్లో చలివేంద్రం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో గత పది సంవత్సరములుగా కూడా మనము ప్రతి ఇయర్ కూడా సమ్మర్లో ప్రయాణికుల యొక్క దాహార్తి తీర్చడానికి మనము ఈ చలివేంద్రం అనేది ఆ, ఏర్పరుస్తున్నాము. సో దీనికి తోడ్పడిన మనకి టీజీఆర్టీసీ యాజమాన్యము మరియు మా తోటి క్లబ్ మిత్రులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. సో ఇలానే మన క్లబ్ తరపున కూడా ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు చే చేస్తామని కూడా ఆశిస్తున్నాము. Thank you. అలానే ఈ వాటర్ క్యాన్కి చీఫ్ గెస్ట్గా వచ్చిన లయన్ డాక్టర్ డి కోటేశ్వరరావు గారికి, గెస్ట్ ఆఫ్ ఆనర్గా వచ్చిన లయన్ జి మహేంద్ర కుమార్ రెడ్డి గారికి, అలానే మా district three twenty A region four chairperson మరియు ఈ కార్యక్రమానికి స్పెషల్ గెస్ట్గా చేసిన మా లయన్ ఏ మహేందర్ రెడ్డి అన్నగారికి కూడా, టీజీఆర్టీసీ నుంచి ఆ, వచ్చిన డిప్యూటీ రీజనల్ మేనేజర్ బి సుచరిత గారికి కూడా ప్రత్యేక ధన్యవాదములు. సో ఈ కార్యక్రమాన్ని కూడా విజయవంతంగా ఆ, ముగి ఆ, విజయవంతంగా ప్రారంభించడానికి Lions club of Hayath Nagar centennial సభ్యులందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు.